తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
డ్రగ్స్ నిషేధం గురించి అవగాహన సదస్సు నిర్వహించిన ఎస్సై సురేష్ బాబు. బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం రావినూతల గ్రామంలో డ్రగ్స్ నిషేధం గురించి అవగాహన సదస్సు నిర్వహించిన ఎస్సై సురేష్ బాబు. ఈ సందర్భంగా ఎస్సై సురేష్ బాబు మాట్లాడుతూ, ఈ గంజాయి తాగటం అనేది చాలా ప్రమాదకరం కనుక తాగిన వారికి శిక్ష ఉంటుంది, అమ్మిన వారికి కూడా శిక్ష ఉంటుంది. గంజాయి తాగిన వారి బ్లడ్ శాంపిల్ తీసి వారి శరీరంలో గంజాయి ఉందో లేదో అని నిర్ధారిస్తాం. ఆ తర్వాత విచారణ చేస్తాం. కనుక రావినూతల గ్రామంలో ఉన్న వారందరికీ తెలియజేయడమేమనగా, మీలో ఎవరికైనా గంజాయి గురించి సమాచారం తెలిసినట్లయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఈగల్ స్పెషల్ టీం మరియు కొరిసపాడు మండల ఏఎస్ఐ సుబ్బారావు, శ్రీ సాయిబాబా ఆటో యూనియన్ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లేదా తీస్తాను తీస్తాను.
సల్మాన్ బాషా ఫ్రెండ్ అంటగా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒంగోలు నుంచి చదువుతున్నారు. మ్యాక్సిమం ఇక్కడ చాలా మంది గంజాయి యూజ్ చేస్తున్నారని చిన్న అది ఉంది. అంటే ఊర్లో మీరు మీకు తెలియకుండా చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. ఎస్పెషల్గా మీరు ఆటో వాళ్ళలో కూడా ఏదో కొద్ది మూవ్మెంట్ ఉందని చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ రోజు మీకు అవగాహన కల్పించడం ఏంటంటే, గంజాయి తాగినా అమ్మినా సరే రెండు నేరమే. గంజాయి తాగినా సరే వన్ ఇయర్ జైలుకి పోతాడు. ఇప్పుడు ఇంతకుముందు లేదు బ్లడ్ శాంపిల్స్ తీపిచ్చేది. ఇప్పుడు ఏమైనా డౌట్ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇతని మీద డౌట్ ఉందనుకో, అది బ్లడ్ శాంపిల్స్ తీపిచ్చామనుకో, అతను ఒక సిక్స్ మంత్స్లో ఎప్పుడు గంజాయి సేవించినా సరే నీకు బ్లడ్ శాంపిల్ వస్తుంది. అలాంటి ఎవరున్నా సరే అరెస్ట్ చేస్తారు. లేదా మీరు గంజాయి ఏదైనా అమ్ముతున్నా సరే మీ ఆల్రెడీ కొంత మీద నిఘా పెట్టున్నాం, ఏదైనా దొరికినా సరే కంపల్సరీ మిమ్మల్ని అరెస్టులు ఉంటాయి, చ- పోలీసు పరంగా కూడా యాక్షన్ ఉంటుంది. ఇక్కడ గంజాయి మే మెయిన్ ఉద్దేశం అంటే దానికి ఎవరైనా అలవాటు పడితే ఏదైనా ఫ్యామిలీ కానీ ఫ్యామిలీ లైఫ్ కూడా డిస్టర్బ్ అయిపోద్ది. ఆ గంజాయి వల్ల ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయిపోతాయి. అదే కాకుండా సొసైటీలో కూడా నువ్వు గౌరవంగా బతకలేవు. కాబట్టి అలాంటి విధంగా ఉండి ఎవరైనా అమ్ములు ఉన్నా.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.